Hi friends, welcome back to Rekhasri foods. ఈరోజు వీడియోలో హెల్తీగా గోధుమ పిండితో ఒక మంచి egg snack recipe చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఒక పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఎగ్ పఫ్కి మించిన టేస్ట్ అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోని ఒక పావు టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మరీ సాఫ్ట్గా కాకుండా పూరి పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులోకి స్టఫింగ్ని పెడతాం కాబట్టి సాఫ్ట్గా ఉందనుకోండి స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. కొంచెం గట్టిగా ఉందనుకోండి స్టఫింగ్ అనేది బయటికి రాదు. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక రెండు ఉడికించిన ఎగ్స్ తీసుకుని తురుముకోవాలి. ఈ విధంగా గ్రేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకుంటున్నాను. వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకోండి అన్నిటిని. అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న ఒక హాఫ్ క్యాప్సికమ్, ఒక పావు టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే స్పైసీనెస్ కోసం ఒక టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తిరిగి మరోసారి బాగా కలుపుకోవాలి, కొంచెం సాఫ్ట్ అవుతుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోండి. ఇలా అన్ని అన్నిటిని కూడా డివైడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పిండి ముద్ద తీసుకుని మిగతావి ఆరిపోకుండా దానికి కవర్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక చపాతీ పీట తీసుకుని దానికి కొంచెం పొడి పిండి అప్లై చేసేసుకుని చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ అప్లై చేసుకోండి. ఆ తర్వాత దాని మీదనే కొంచెం పొడి పిండి కూడా చల్లుకుని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని చేసుకోవడం వల్ల క్రిస్పీగా లేయర్స్ లేయర్స్గా వస్తాయి. ఆ తర్వాత ఈ విధంగా వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి చపాతీని. అప్పుడే లోపల ఉన్న స్టఫింగ్ అనేది త్వరగా కుక్ అవుతుంది. సో ఈ విధంగా ఎన్ని కావాలో అన్ని షీట్స్ని ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు ఒక షీట్ తీసుకొని అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని మిడిల్లో వేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ వచ్చే విధంగా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి కూడా ఇంకొక షీట్ కవర్ చేసుకోవాలి.
ఇలా కవర్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్ కూడా ఇలా చేతులతో కొంచెం నొక్కారనుకోండి స్టిక్ అని అయిపోతుంది. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఒక బాక్స్ గిన్నె లాంటిది తీసుకుని లేదా బౌల్ లాంటిది కానీ ఏది ఉంటే అది తీసుకుని square shape sorry round shape వచ్చే విధంగా కట్ చేసుకుని ఎక్సెస్ పిండి అంతా తీసేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కూడా చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న షీట్ వేసుకుని మంటను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కాల్చుకోండి. అప్పుడే లోపల వరకు కూడా స్టఫింగ్ అనేది బాగా కుక్ అవుతుంది. అలాగే చపాతీ కూడా బాగా వేగుతుంది. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని కావాలంటే పైనుంచి కూడా ఇంకొక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అప్లై చేసుకుని బాగా కాల్చుకోవాలి. సో ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోండి. ఇంకా సైడ్స్కి ఎక్కడైనా కొంచెం కాల కాలలేదనుకుంటే ఇలా ఈ విధంగా రెండు స్పూన్ల సపోర్టుతో టర్న్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. అప్పుడే క్రిస్పీగా వస్తాయి. సో ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా కాల్చుకొని తీసుకోవాలి. చాలా ఈజీగా ఈవినింగ్ టైం snacks కి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత జస్ట్ ఒక పది నిమిషాల్లో చేసేయచ్చండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. సో ఇదే విధంగా అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకుని తీసేసుకుని ఇప్పుడు వేడివేడిగా టమాటో కెచప్తో సర్వ్ చేసుకుని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా భలే ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.